హాయ్ అండి, టేస్టీగా క్విక్గా హెల్త్కి మంచిగా ఉండేటువంటి ఒక కర్రీ అయితే చూపిస్తున్నాను. అదేంటి అంటే carrot కర్రీ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, తొందరగా కూడా అయిపోతుందండి. పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా మంచిదన్నమాట. ఫస్ట్ అయితే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిరపకాయ ముక్కలు, ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసేసుకొని తర్వాత సన్నగా తరిగినటువంటి carrot ముక్కలు వేసుకొని, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని, ఉప్పు పసుపు వేసి మంచిగా మిక్స్ చేసుకొని మూత అయితే పెట్టుకోవాలండి. ఇది చక్కగా మగ్గిపోతుందండి టెన్ మినిట్స్లో. ఎందుకంటే carrot మనం సన్నగా కట్ చేసాం కదా, ఒకవేళ కట్ చేసుకోలేకపోతే గ్రేటర్ ద్వారా తురిమేసుకోవచ్చండి. సో ముక్కంతా ఉడికిపోయిన తర్వాత కా ఉప్పు ఒకసారి చెక్ చేసుకొని కారము, గరం మసాలా వేసి మంచిగా మిక్స్ చేసుకొని వేడివేడిగా తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే కానీ ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.